ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండల కేంద్రంలోని నారాయణ విద్యాసంస్థల ఆధ్వర్యంలో హరితవనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నారాయణ స్కూల్ నుండి ఎంఈఓ ఆఫీస్ వరకు విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించారు. అనంతరం బంగ్లా సెంటర్లో మానవహారం నిర్వహించి విద్యార్థులు నినాదాలు చేస్తూ సేవ్ ట్రీస్ సేవ్ ఎర్త్ అంటూ నినాదాలు చేశారు. మానవజాతి మనుగడ కోసం చెట్లను పెంచాలని ఈ సందర్భంగా నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ ప్రమీల తెలిపారు. ప్రతి ఒక్కరూ చెట్లను నాటే బాధ్యత తీసుకుని వాటిని సంరక్షిస్తే మనకు జీవితం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా కొన్ని మొక్కలను ఎంఈఓ ఆఫీసు ప్రాంగణంలో నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో Narayana school dean Mallikarjuna, M E O office subordinate Mounika, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని నారాయణ విద్యా సంస్థల ఆ, ప్రిన్సిపల్ అయిన ప్రమీల గారు ఇక్కడ ఈరోజు మనం చెట్లను పెంచుదామనే కార్యక్రమాన్ని మన నారాయణ మేనేజ్మెంట్ చాలా సంవత్సరాల నుంచి జరుపుతుంది. అలాగే ఈరోజు మనం ఇక్కడ మన స్కూల్ నుంచి మానవహారం లాగా ఏర్పాటు చేసి ఎంఈఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి మనం ఈ చెట్లను పెంచుదామనే కార్యక్రమాన్ని వింజమూరు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ అండ్ పేరెంట్స్ అందరూ తెలుసుకునేలాగా మనం ఈ చెట్లను పెంచుదామనే కార్యక్రమాన్ని రన్ చేస్తున్నాం. ఈ చెట్లను పెంచడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చెట్లు లేనిదే మానవ జాతికి మనుగడే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క లైఫ్లో ఒక చెట్టును పెంచి ఆ చెట్టుని పెరిగి పెద్దయ్యేంత వరకు జాగ్రత్తగా చూసుకునేలాగా, ప్రతి ఒక్క మనిషి ఇది అలవాటు చేసుకునేలాగా మన నారాయణ విద్యా సంస్థలు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇందులో పాల్గొన్నటువంటి నారాయణ ఆ, స్కూల్ ప్రిన్సిపల్ ప్రమీల గారు అండ్ అకాడమిక్ డీన్ మల్లికార్జున గారు and tenth incharge Satyanarayana sir and మాకు మా ముఖ్య అతిథిగా ఎంఈఓ ఆఫీస్లోని మౌనిక మేడం బాగా సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ యొక్క కార్యక్రమం ఇలా చేయడానికి మాకు ముఖ్య కార కారణమైన ఆ, నారాయణ సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు అండ్ అలాగే మా యొక్క అసిస్టెంట్ జనరల్ మేనేజర్ అయిన భాగ్యలక్ష్మి గారు ఎంతో సపోర్ట్ చేసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, ఎక్కడే కూడా ఇబ్బంది లేకుండా జరపడానికి సహకరించినటువంటి ఈ యొక్క న్యూస్ చా- న్యూస్ రిపోర్టర్స్ అందరికీ కూడా పేరు పేరున అండ్ అలాగే ప్రతి పేరెంట్కి, ప్రతి టీచర్కి, ప్రతి స్టూడెంట్కి మా యొక్క మేనేజ్మెంట్ సైడ్ సైడ్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you please.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
Hi Nellore, please subscribe to N three T V.